హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to AP Nirudygi education update ఛానల్కి స్వాగతం. సో ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే యువనేస్తం సంబంధించిన పథకం సంబంధించిన అయితే వివరాలు చూద్దాం. సో పాత వాళ్ళకి ఫిబ్రవరి నెలలో 26 కంటే ముందు బయోమెట్రిక్ వేస్తే 2000 రూపాయలు వస్తాయా అని అడుగుతున్నారు. చాలా మంది కామెంట్ సెక్షన్లో పెట్టిన వాళ్ళందరికీ అయితే నేనైతే రిప్లై ఇచ్చాను. సో అదేవిధంగా ఈ విషయం అయితే డిస్కస్ చేద్దాం. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వారికి మార్చిలో 2000 రూపాయలు మీ ఖాతాలో ఎందుకు రాలేదు తెలుసుకుందాం. సో కొత్తగా అప్లై చేసుకున్న వారు బయోమెట్రిక్ వెయ్యాలా, ఈ విషయం అయితే చాలామంది అయితే క్వశ్చన్ అయితే చేస్తున్నారు. సో అదేవిధంగా మార్చి నెలలో కొత్తగా అప్లై చేసుకున్న వారికి మార్చ్ భృతి వస్తుందా, ఈ నాలుగు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో పాత వాళ్ళు ఫిబ్రవరి నెలలో 26 కంటే ముందు బయోమెట్రిక్ వేస్తే 2000 రూపాయలు వస్తాయా అని అడుగుతున్నారు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకున్న మార్గదర్శకాల ప్రకారం అంటే యువనేస్తం యొక్క మార్గదర్శకాల ప్రకారం 26 కంటే ముందు 25 కానీ 22 కానీ అలా వేస్తే అది వచ్చేసి ఫిబ్రవరి నెలకి కౌంట్ అవుతుందన్నమాట. సో మీరైతే ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఎవరైతే మీకు మార్చి నెలలో 2000 రూపాయలు కావాలనుకున్నారో వారు వచ్చేసి ఇప్పుడే అంటే ఈ నెల 25 లోపున మీరైతే మీ దగ్గరలో ఉన్న వెలుగు కేంద్రాల్లో కానీ రేషన్ షాప్లో కానీ మీ సేవలో కానీ ఎక్కడైనా కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన దానిలో అయితే మీరు వేయండి. మీకు వేస్తే కనుక వాళ్ళు ఈ యొక్క పాత అంటే మొదటి వారంలో ఎవరైతే చెప్పామో మనకు ఆల్రెడీ వాళ్ళందరికీ అయిపోయిన తర్వాత మీకు కూడా ఈ భృతి అనేది 2000 రూపాయలు అయితే వస్తాయి. మీరైతే వెయ్యండి, మీకైతే భృతి అయితే వస్తుంది బయోమెట్రిక్ వేస్తే కనుక. మీరు వేయకపోతే కనుక ఇంతవరకు కానీ ఈ నెల మార్చి 25 లోపున మీరైతే వేస్తే కనుక మీకు భృతి అనేది రావడం జరుగుతుంది. సో మార్చి నెలకి సంబంధించింది అయితే మీకు వేయకుంటే కనుక మీకైతే మార్చి నెల భృతి అయితే రాదు. మీకు ఒకవేళ 26 పైన వేస్తే కనుక ఏప్రిల్ భృతి అయితే వస్తుంది. సో దీనికి కూడా ఎందుకు భృతి రాలేదంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయితే మీ యొక్క భృతి మీ అకౌంట్లోకి క్రెడిట్ కాలేదు. సో దయచేసి మీరైతే అర్థం చేసుకోండి. సో మీ అందరికీ అయితే మార్చి నెల భృతి అయితే మీకు వస్తుంది, దయచేసి వెయిట్ చేయండి. సో ఇంకొకటి, కొత్తగా అప్లై చేసుకున్న వారికి మార్చిలో 2000 రూపాయలు మీ ఖాతాలోకి ఎందుకు రాలేదని అడుగుతున్నారు. సో ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో అంటే ఇంతవరకు అంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో వారికి పాత వాళ్ళకి మొదటి వారంలో అయిపోయిన తర్వాత మీకైతే ఈ భృతి అనేది రావడం జరుగుతుంది. ఆల్రెడీ మేము మార్చ్ అంటే పాత వాళ్ళకైతే మామూలుగా ఎవ్రీ అంటే ఫస్ట్ వీక్ అయితే అంటే ఫస్ట్ డే అయితే వచ్చేది. సో కాకపోతే ఈ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయితే మీ భృతి అనేది వాళ్ళకైతే క్రియేట్ కాలేదు. సో వాళ్ళకి అయిపోయిన తర్వాత మీకు కూడా అయితే 2000 రూపాయలు అయితే వస్తాయి. సో కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా ఎవరైతే కనుక అంటే నేను చెప్పాను ఆ డేట్ ప్రకారం అప్లై చేసుకున్న వారికైతేనే ఈ భృతి అనేది రావడం జరుగుతుంది. సో మీరు దయచేసి అర్థం చేసుకోండి. సో ఫిబ్రవరి 25 లోపున ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ 2000 రూపాయలు అయితే మీ ఖాతాలోకి రావడం అయితే జరుగుతుంది.
సో కొత్తగా అప్లై చేసుకున్న వారు బయోమెట్రిక్ వేయాలని చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో వారి అయితే బయోమెట్రిక్ హాజరైతే అవసరం అయితే లేదు. సో ఇది పాత వాళ్ళకి అయిపోయాక అయితే మీకు ఈ భృతి అయితే రావడం జరుగుతుంది. మీరు అయితే బయోమెట్రిక్ అయితే అవసరం అయితే లేదు. కొత్తగా ఎవరైతే అప్లై చేస్తున్నారో ఫిబ్రవరి 25 లోపున వాళ్ళైతే బయోమెట్రిక్ అయితే అవసరం అయితే లేదు. మార్చి నెలలో కొత్తగా అప్లై చేస్తున్న వారికి భృతి అయితే మార్చి భృతి వస్తుందని అడుగుతున్నారు. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, జనవరి 26 నుంచి ఫిబ్రవరి నెల 25 వరకు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే మార్చి నెల భృతి అయితే వస్తుంది. సో కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అంటే వాళ్ళకి ఫస్ట్ నేను ఆల్రెడీ చెప్పాను. సో వాళ్ళకి అయిపోయిన తర్వాత మీకు కూడా వస్తుంది, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి 26 తర్వాత ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికైతే మార్చి నెల భృతి అయితే రాదు, వారికి ఏప్రిల్ భృతి వస్తుంది. ఫిబ్రవరి నెల 26 నుంచి మార్చి 25 వరకు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారికి ఏప్రిల్ భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళైతే ఇప్పటి వరకు అయితే కొద్దిగా సర్వర్లు బిజీ ఉన్నాయి, కొన్ని అంటే 2 రోజుల తర్వాత అయితే మీరు అప్లై చేసుకోండి, మీకైతే మార్చి నెల అయితే భృతి రావడం జరుగుతుంది. సో మీరు ఇంకా అంటే ఎలా అప్లై చేసుకోవాలని అంటే వీడియో అయితే నేను చేయలేను. సో కాకపోతే మీకైతే యువనేస్తం వెబ్సైట్ ఉంటే కనుక సో మీరు యువనేస్తం వెబ్సైట్లోకి వెళ్ళేసి ఈ విధంగా అయితే అంటే లాగిన్ ఉంటుంది, అక్కడ లాగిన్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. సో అక్కడ క్లిక్ చేస్తే కనుక ఈ విధంగా అప్లికేషన్ అయితే వస్తుంది. ఈ విధంగా మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కనుక ఈ విధంగా క్యాప్చా కూడా అయితే రావడం అయితే జరుగుతుంది. అక్కడ క్యాపిటల్ అంటే క్యాపిటల్, స్మాల్ అంటే స్మాల్ ఎంటర్ చేయండి, నెంబర్స్ ఉన్నా కూడా. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకైతే ఒక ఓటీపీ మీ మొబైల్కి అయితే వెరిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మీ మొబైల్కి వచ్చేసిన తర్వాత ఈ విధంగా మీరైతే మీ మొబైల్ నెంబర్ని ఇచ్చేసి ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మీకు పోర్టల్ అంటే యువనేస్తం పోర్టల్ అయితే ఈ విధంగా వస్తుంది. సో అక్కడ వచ్చేసి ప్రొఫైల్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ పేమెంట్ ట్రాన్సాక్షన్ అయితే అవసరం లేదు. ఇక్కడ అవుట్ ఆఫ్ అయితే కొట్టుకండి. ఇది కొడితే కనుక మీకు భృతి అనేది వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆల్ టికెట్ నెంబర్ ఉంటుంది డిగ్రీది. ఆ డిగ్రీ వాళ్ళు అయితే అప్లై చేసుకో అంటే డిగ్రీ యొక్క ఆల్ టికెట్ నెంబర్ ఇచ్చేసి సర్టిఫికేట్ అయితే అప్లై చేయండి. అప్లోడ్ చేస్తే కనుక మీకైతే వితిన్ 3 డేస్లో మీకు అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది. సో అప్లికేషన్ నెంబర్ వచ్చిన తర్వాత మీకు అంటే మీ కొన్నిసార్లు అయితే యాప్లో అయితే సరిగ్గా రెస్పాండ్ కాదు. మీరు అంటే ఏదైనా బ్రౌజర్లో కానీ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి, మీకైతే అప్లికేషన్ నెంబర్ అయితే చూపించడం అయితే జరుగుతుంది 3 డేస్ తర్వాత. ఒకవేళ మీకు ఏమైనా సమస్య ఉంటే కనుక మీకు గ్రీవెన్స్ పెట్టుకోండి. గ్రీవెన్స్ పెట్టుకుంటే కనుక వాళ్ళు అయితే మీ సమస్యను అయితే సాల్వ్ చేస్తారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.